నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. అపురూప ఘట్టం, పాల్గొందాం అందరం, యోగేంద్రలో భాగస్వాములు అవుదామని మంత్రి అనిత పిలుపు. విశాఖలో ఈ నెల ఇరవై ఒకటిన జరిగే యోగేంద్ర కార్యక్రమంలో ప్రజలంతా పాల్గొవాలని, విజయవంతం చేయాలని రాష్ట్ర హోంమంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వంగలపూడి అనిత పిలుపునిచ్చారు. అదో అపురూప ఘట్టమని పేర్కొన్నారు. కలెక్టరేట్లో రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, కలెక్టర్ అంబేద్కర్ కలిసి మంగళవారం సంబంధించిన ఏర్పాట్లపై సమీక్షించారు. లక్షలాది మంది హాజరవుతారని, గిన్నిస్ బుక్ స్థానంలో సంపాదిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇప్పటికే రాష్ట్రంలో రెండు కోట్ల మందికి పైగా పేర్లు నమోదు చేసుకున్నారు. విశాఖ తీరంలో ఇరవై తొమ్మిది కిలోమీటర్ల పొడవునా మూడు వందల ఇరవై కంపార్ట్మెంట్లు ఏర్పాటు చేశామన్నారు. ప్రతి ఒక్కరూ టీషర్టు, నీలి సీసా, మ్యాట్ అందజేస్తామన్నారు. బస్సుల ఏర్పాటు, పర్యవేక్షణ, జన సమీకరణ, ట్రాఫిక్ క్రమబద్ధీకరణ, అత్యవసర వైద్య సేవలు తదితర అంశాలపై సూచనలు చేశారు. పంతొమ్మిదిన ట్రయల్ రన్ వేయనున్నట్లు కలెక్టర్ ప్రకటించారు. ఇందులో అధికారులు, నాయకులు అందరూ పాల్గొన్నట్లు చూస్తూ ఉన్నాం. హాజరైన ప్రజాప్రతినిధులు, అధికారులు, వివిధ పార్టీ నాయకులు అందరికీ కూడా మంత్రి సూచనలు చేస్తూ ఉన్నారు. అయితే ఈ నెల ఇరవై ఒకటిన విశాఖలో జరుగుతున్న యోగేంద్ర కార్యక్రమంలో అయితే మాత్రం అందరూ భాగస్వామ్యులు అవ్వాలని పిలుపునిచ్చారు. ఇది గిన్నిస్ బుక్ రికార్డు స్థాయిలో అయితే మాత్రం పిలుపునిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా విజయవంతం చేస్తాం, ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాలని అన్నట్టుగా ఇక్కడ కూటమి ప్రభుత్వం విస్తృత స్థాయిగా రేపు విశాఖలో జరుగుతున్న దానికి ప్రతి ఒక్కరు కూడా హాజరు కావాలి. అలాగే అధికారులు కూడా ఎటువంటి వస్తున్న ప్రజలకి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఇక్కడ దశ దిశ నిర్దేశం చేస్తున్నట్టుగా ఇందులో ఇక్కడ మంత్రి అనిత ఇక్కడ చెప్తున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. అలాగే బొబ్బిలి ఒక ప్రధాన అంశం చూద్దాం. సాగుకు శుభారంభం. ఖరీఫ్ సీజన్ ఆరంభంలోనే రైతులకు వ్యవసాయ యాంత్రీకరణ పరికరాలు అందించేందుకు కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఐదేళ్ల పాటు గత ప్రభుత్వం యాంత్రీకరణ అటకెక్కించింది. జిల్లాలోని ఏడు నియోజకవర్గాలకు చెందిన రైతులకు బుధవారం బొబ్బిలిలో మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు చేతుల మీదుగా పరికరాలు అందించేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నట్లుగా పూర్తయింది. ఆ మేరకే నేతలు, అధికారులు నేరుగా అందచేయనున్నారు. పంపిణీకి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని బొబ్బిలి ఇన్ఛార్జ్ ఏడి శ్యామ్ సుందరరావు చెప్తున్నట్టు చూస్తూనే ఉన్నాం. రైతులకు ఉపయోగపడే దమ్ము నాగళ్ళు, దుక్కి సెట్లు, స్పేర్లు, కట్టర్లు, పవర్ టిల్లర్లు, వేడర్స్, రోటోవేర్స్ తదితర పరికరాలు ఉన్నట్టుగా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. కూటమి ప్రభుత్వం యాంత్రీకరణకు పెద్దపీట వేయనుంది. గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. రైతులకు రాయితీలు, పరికరాలు అందించే అందించని దాఖలాలు లేవు. పనులు ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఇప్పుడు నేరుగా అర్హులైన రైతులకు అందిస్తామని రైతు రైతు ప్రభుత్వం చెప్పడానికి ఇదే ఉదాహరణని స్థానిక ఎమ్మెల్యే బేబీనాని చెప్పారు. నేడు బొబ్బిలిలో పంపిణీకి చర్యలు చేపడుతున్నట్టుగా చూస్తూ ఉన్నారు. ఎనిమిది వందల అరవై ఏడు మంది రైతులకు నాలుగు పాయింట్ యాభై మూడు కోట్ల పరికరాలు అయితే మాత్రం సిద్ధం చేసినట్టుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఖరీఫ్ సీజన్ ఆరంభానికి అయితే మాత్రం గత ప్రభుత్వంలో అయితే మాత్రం చాలా వరకు రైతుకి ఉపకారమైన వేతనాలు ఏది ఇవ్వలేకపోయింది. కానీ కూటమి ప్రభుత్వం ఇది రైతు ప్రభుత్వం అని స్థానిక ఎమ్మెల్యే బేబీనాయన అంటున్నారు. ఈ రోజైతే బొబ్బిలి ఇక్కడ మొత్తం కూడాను ఐదేళ్ల పాటు గత ప్రభుత్వం పూర్తిగా అటుకెక్కించేసింది కాబట్టి ఇప్పుడు యాంత్రీకరణలకైతే మాత్రం నేడు బొబ్బిలిలో పంపిణీకి చర్యలు చేపడుతూ ఉన్నారు. రోటావేటర్ కానీ అలాగే రైతుకు సంబంధించిన ప్రతి ఒక్క పనిముట్లు కూడాను ఇవన్నీ కూడా ప్రతి ఒక్క ఇప్పుడు ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి వీళ్ళందరూ కూడా రైతులందరూ కూడా ఉపయోగపడతాయి కాబట్టి రోటావేటర్ కానివ్వండి, స్పేర్లే కానివ్వండి, ఈ అర్హులైన లబ్ధిదారులందరూ కూడా ఈరోజు బొబ్బిలిలో అయితే మాత్రము ఇక్కడ అందరికీ కూడా అందించనున్నట్లుగా ఇక్కడ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే బేబీ నాయన ఇక్కడ చెప్తున్నట్టుగా మనం ఇక్కడ చూస్తూనే ఉన్నాం. అలాగే ఒకసారి విజయనగరంలోని ప్రధాన అంశం చూద్దాం. అర్హులందరికీ తల్లికి వందనం, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి తల్లికి వందనం వర్తింపజేస్తామని సచివాలయ జిల్లా అధికారిని రోజారాణి అన్నారు. విద్యార్థులు తల్లిదండ్రులు ఆందోళన చెందవలసిన అవసరం లేదన్నారు. ఇప్పటికే అర్హులు అనర్హులు జాబితాలను సచివాలయాల్లో ప్రదర్శించామని వివరాలు పరిశీలించుకొని నగదు రాని వారు తగున ధృవపత్రాలు సమర్పిస్తే ఇబ్బంది ఉండదని సంబంధించిన అంశాలపై మంగళవారం మాట్లాడారు. కొందరైతే మాత్రం తల్లిదండ్రులు పిల్లలు వేరొరు చోట్ల మ్యాపింగ్ అయ్యారు, అలాంటి వారికి పథకం వర్తించదు, అలాంటి వారి వివరాలు సరిచేసుకోవాలి. ఆరు అంచెల నిబంధనలతో అధిక ఆదాయం, మూడు వందల యూనిట్లు దాటిన విద్యుత్ బిల్లు, ఎక్కువ భూమి కలిగి ఉండటం, ఆదాయ పన్ను చెల్లింపుదారులు, ఉద్యోగులు, నాలుగు చక్ర వాహనాలు కలిగిన వారు కొందరు అనర్హులయ్యారు. కొన్ని పాఠశాలలో పిల్లల వివరాలు ఆన్లైన్ చేయలేదు, కొందరు ధృవపత్రాలు తప్పులున్నాయి. ఆధారాలతో పీజీఆర్ఎస్లో కానీ స్థానిక సిబ్బంది కానీ ఆశ్రయించాలి. అన్ని సక్రమంగా ఉంటే రెండో విడతలో డబ్బులు జమ అవుతాయని ఇక్కడ తెలుస్తూ ఉంది. పదో తరగతి పూర్తి చేసిన వారు ఈ ఏడాది ఇంటర్ ప్రథమ సంవత్సరంలో ప్రవేశం పొందారు. కొందరు ప్రథమ సంవత్సరం నుంచి ద్వితీయ సంవత్సరంలోకి వెళ్తూ ఉన్నారు. వీరిలో చాలా మందికి నగర నగదు రాలేదని చెప్తూ ఉన్నారు. కళాశాల స్థాయి వారు రెండో విడతలో మంజూరయ్యే అవకాశం ఉందని ఆందోళన చెందిన అవసరం లేదన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. గతంలో జరిగిన నవశకం సర్వేలో భాగంగా చాలా మంది అధిక విద్యుత్ వాడుతున్నట్లు నమోదైంది. కొందరు వాడుతున్నట్లుగా పేరిట రెండుకు మించి రెండు మీటర్ల కనెక్షన్ ఉండడంతో కొంత ఇబ్బంది ఎదురవుతుంది. అనర్హుల్లో ఇలాంటి వారే అధికంగా ఉన్నారు. వీరంతా సచివాలయాలకు వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ దస్త్రాలన్నీ విద్యుత్ శాఖకు వెళ్తాయి, వారు పరిశీలించి పరిష్కరిస్తారన్నట్టుగా తెలుస్తుంది. ఏడు వందల యాభై ఒకటి మందికి సాయానికి దూరం, వివిధ కారణాలుగా జిల్లాలో ఏడు వందల యాభై ఒకటి మంది పథకానికి దూరమైనట్లుగా రాష్ట్ర అధికారుల నుంచి జాబితా వచ్చింది. వారి వివరాలను తనిఖీ చేస్తూ ఉన్నాం. వీరిలో నూట నాలుగు మంది తల్లులు, ముప్పై మంది విద్యార్థులు చనిపోయారు. ఆరు వందల పదిహేడు మంది ఈకేవైసీ చేయించుకోలేదు. తల్లులు చనిపోయిన తర్వాత వివరాలను పొందుపరచాలి. పిల్లలు పిల్లలు చనిపోతే సాయం అందదు. బ్యాంకు ఖాతాలో ఆధార్ అనుసంధానం తప్పనిసరి అన్నట్టుగా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అయితే అర్హులందరికీ కూడా తల్లికి వందనం, ఇక్కడ అర్హులందరికీ కూడా తల్లికి వందనం అనేది ఇక్కడ చెప్తూనే ఉన్నారు. ఎవరైనా సరే లబ్ధిదారులకు చాలామంది కొంతమంది రాకపోతే మాత్రం ఆందోళన చెందిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ చాలా వరకు అయితే మాత్రము కరెంటు బిల్ రావచ్చు, నాలుగు చక్రాల వాహనం ఉండొచ్చు, కొన్ని అర్హతలు ఉన్నప్పుడు కూడా కొంతమందికి ఏమైనా సరే మ్యాపింగ్ విషయంలో కానీ ఇలాంటి ఏ ఇబ్బందులు వచ్చినా సరే ఈ సచివాలయాలకు వెళ్ళి మీరు సవరించుకోవచ్చు. దానికి సంబంధించిన దస్త్రాలు ఉన్నత అధికారులకు ఇస్తే మాత్రం ఖచ్చితంగా రెండో విడతలోనైనా సరే డబ్బులు వస్తాయి. కాబట్టి ఎవరు కూడా ఇక్కడ గాబరపడి ఇక్కడ మాకు రాలేదు మాకు రాలేదు అని ఇక్కడ ఆందోళన చెందిన అవసరం లేదన్నట్టుగా ఇక్కడ అధికారులు చెప్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. అలాగే ఒక డెంగల్లో ఒక ప్రధాన అంశం చూద్దాం. ఆర్టీసీ ప్రైవేటు బస్సులు డి ఓ ఆర్టీసీ బస్సు, ప్రైవేటు బస్సు ఎదురెదురుగా ఢీకొన్న ప్రమాదాలు ఇద్దరు విద్యార్థులు, ఉపాధ్యాయుని సహా ఆరుగురికి గాయాలైన ఘటన డెంకాడ వద్ద మంగళవారం చోటు చేసుకుంది. పోలీసులు స్థానిక వివరాల ప్రకారం విజయనగరం నుంచి శ్రీకాకుళానికి నాతవలస వైపు ఆర్ఎన్బి రహదారిపై ఓ ఆర్టీసీ బస్సు ప్రయాణికులతో వెళ్తుంది. అదే సమయంలో డెంకాడకు చెందిన ఓ ప్రైవేటు పాఠశాల బస్సు ముప్పై మంది విద్యార్థులు విజయనగరం వెళ్తుండగా పాత పోలీస్ స్టేషన్ సమీపంలో ఎదురెదురుగా ఢీకొన్న ఈ ప్రమాదంలో పాఠశాల బస్సులో ఉన్న ఇద్దరు విద్యార్థులు, ఓ ఉపాధ్యాయునికి, ఆర్టీసీ బస్సు చోదకుడు, ఇద్దరు ప్రయాణికులకు గాయాలయ్యాయి. రెండు బస్సుల ముందు భాగాలు నుజ్జునుజ్జయ్యాయి. డెంకాడ ఎస్ఐ సన్యాసినాయుడు సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకుని గాయపడ్డ విద్యార్థులు, ప్రయాణికులను వన్ not eight వాహనంలో విజయనగరంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించినట్టుగా ఇంటింటికి పంపించారు. అలాగే ఇంటికి పంపించారు. గాయ గాయపడిన వారిలో దాసన్నపేట ప్రాంతానికి చెందిన ఆరుగురు ఏడో తరగతి విద్యార్థులు తారా, నేహ, ఉపాధ్యాయుని రేష్మా బేగం ఉన్నారు. దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా ఎస్ఐ తెలుపుతున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. ఆరుగురికి స్వల్ప గాయాలు, తప్పిన పెనుముప్పు. రెండు బస్సులు ఢీకొనడంతో ఒకేసారిగా విద్యార్థులు షాకుకు గురయ్యారు. ఆ సమయంలో ఏం జరిగిందో తెలియక ఏడవడం ప్రారంభించారు. స్థానికులు అందరినీ కూడా కిందకు దించారన్నట్టు చూస్తున్నాం. నుజ్జు నుజ్జైన ఆర్టీసీ బస్సు ముందు భాగం మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ ప్రధానంగా అయితే మాత్రము ఇప్పుడు స్కూళ్ళు ప్రారంభమయ్యాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. డ్రైవర్లు అయితే మాత్రం ఖచ్చితంగా ఏ వాహనాలు వస్తున్నాయి, ఎందుకంటే షార్ట్ కట్లో ఉన్నట్టుగా ఇక్కడ స్కూల్ ఒకేసారి రోడ్డు మీదకి రావడం, అలాగే హైవే పైన రోడ్ల పై నుంచి పెద్ద పెద్ద వాహనాలు రావడం, ఈ భారీ వాహనాల వల్ల చాలామంది పిల్లలు అక్కడ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా అప్రమత్తం అవ్వాలి. డ్రైవర్లు అయితే మాత్రం చాలా సీరియస్గా ఉండాలి ఈ విషయంలో. ఎందుకంటే కొన్ని వందల వేల మంది పిల్లలు అయితే మాత్రం ఉంటారు కాబట్టి ఇప్పటికైతే త్రుటి తప్పింది కాబట్టి పర్వాలేదు, కానీ పిల్లలకు కానీ అక్కడ తల్లిదండ్రులకైతే మాత్రం చాలా ఆవేదన చెందుతారు కాబట్టి ఇప్పటికైనా చాలా వరకు స్కూల్ విషయంలో అయితే మాత్రం ఉపాధ్యాయులు అలాగే యాజమాన్యం కూడా చాలా సీరియస్ లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడే అవసరం అయితే ఇక్కడ ఇలాంటి ఇలాంటి పెను పెను తప్పిదం అయితే జరిగినట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే విజయనగరంలో ప్రధాన అంశం చూద్దాం. భానుడితో దోస్తి, బిల్లులకు స్వస్తి. విద్యుత్ బిల్లు వాచిపోతుందా? తరచూ అంతరాయం అవస్థలు తప్పడం లేదా? సరఫరాలో హెచ్చుతగ్గులు విసిగిపోయారా? ఇలాంటి ఇబ్బందులు తప్పేందుకు సూర్యఘర్ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతుంది విద్యుత్ శాఖ. రాయితీలు, ప్రత్యేక సౌకర్యాలతో కూడిన ప్లాంట్లు ఏర్పాటు చేసుకుంటే బిల్లులకు స్వస్తి పలకొచ్చని అధికారులు సూచిస్తున్నారు. ఇప్పటికే పలువురు ఏర్పాటు చేసుకోగా మరికొంతమంది ముందుకు రావాలని కోరుతూ ఉన్నారు. పర్యావరణ పరిరక్షణ, సాధారణ విద్యుత్ వాడకం తగ్గించడం, సౌర విద్యుత్ వినియోగం పెంపులో భాగంగా కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక ఏడాదిలో సూర్యఘర్ పథకాన్ని ప్రారంభించింది. ప్లాంట్లు ఏర్పాటు చేసుకుంటే రాయితీ అందించనుంది. రెండు కిలోమీటర్ల సామర్థ్యానికి అరవై శాతం, అంతకు పైబడి యూనిట్లు నలభై శాతం సబ్సిడీ దక్కనుంది. మిగిలిన విద్యుత్తును నెట్ మీటరింగ్ ద్వారా ఈపీడీఎస్లో విక్రయించి యూనిట్కు రెండు రూపాయల వరకు కూడా పొందవచ్చన్నట్టు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. పరికరాలన్నీ వాడుతూ ఉన్నాం. పద్నాలుగు నెలల క్రితమే ఐదు ఐదు కిలోవాట్ల యూనిట్ పెట్టాం. నాలుగు లక్షల వరకు ఖర్చు అయింది. డెబ్బై ఎనిమిది వేల వరకు రాయితీ వచ్చింది. రోజుకు ఇరవై యూనిట్ల పైగా విద్యుత్ వస్తూ ఉంది. మూడు ఏసీలు, రెండు గీజర్లు, నాలుగు పంకాలు, శీతలీకరణ యంత్రం, వాషింగ్ మెషిన్, పది బల్బులు, ఇతర పరికరాలు అన్నింటిని కూడా వాడుతూ ఉన్నాం. అయినప్పటికీ కూడా సున్నా బిల్లు వస్తూ ఉన్నట్టుగా ఇక్కడ గౌరీశంకర్ చెప్తూ ఉన్నారు. గతంలో వేసవి వస్తే నెలకు నాలుగు వేల వరకు బిల్లు వచ్చేది. ఎనిమిది నెలల కిందటే రెండు లక్షల యాభై వేలతో మూడు కేవీ ప్లాంట్లు పెట్టాం, తక్కువగా ఖర్చు చేస్తూ ఉండడంతో మిగిలిన విద్యుత్తును శాఖకు అందిస్తూ ఉన్న ఆ సొమ్ము విడతల వారీగా బ్యాంక్ ఖాతాలో పడుతూ ఉందన్నట్టుగా చూస్తూ ఉన్నారు. గతంలో కంటే నిబంధనలకు సరళీకృతం చేశాం. రిజిస్ట్రేషన్ మీటరు ఛార్జీలు తొలగించాం. రాయితీ నాలుగైదు రోజుల్లోనే పడుతుంది. మిగిలిన సొమ్మును బ్యాంకు ద్వారా రుణంగా పొందవచ్చు. యూనిట్లు ఏర్పాటు చేసే వెండర్ల సంఖ్య సైతం పెరిగింది. రెండు జిల్లాల్లో ఒక వెయ్యి ఆరు వందల ముప్పై ఐదు మంది ఏర్పాటు చేసుకోవాలని అన్నారు. ఆయా ప్లాంట్ల ద్వారా రోజుకు అరవై కిలోవాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుందని ప్రస్తుతం పదహారు మంది రిజిస్ట్రేషన్ వెండర్లు పరికరాలు అందిస్తున్నారని లక్ష్మణరావు ఎస్సీ తెలుస్తున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. బాణుడితో దోస్తి, బిల్లులతో స్వస్తి అన్నట్టుగా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు సూర్యఘర్ పథకాన్ని అయితే మాత్రం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకువచ్చింది. ఒక పక్క కరెంటు బిల్లులు చూస్తూ ఉంటే చాలా వరకు కూడా గోప గియ్యం అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పటికే సోలార్ పథకాన్ని అయితే మాత్రం ప్రతి ఒక్కరూ ఎంచుకోవడం వల్ల దానివల్ల ఉపయోగకరం ఏమవుతుందంటే ఇక్కడ కరెంటు బిల్లుకి అయితే మాత్రం చాలా తక్కువగా వస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైతే మాత్రం చాలామంది ఇక్కడ వాడుతూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి యొక్క రాష్ట్ర కేంద్రం నుంచి వస్తున్న పథకాలు అయితే మాత్రం ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా అవగాహన అధికారులు కూడా అప్రమత్తం చేసి ఉండుంటే మాత్రము రాబోతున్న రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా సోలార్ సిస్టమ్ విధానాన్ని అయితే మాత్రం ఏర్పాటు చేసుకుంటే ఇక్కడ ఎటువంటి కూడాను ఈ కరెంటు బిల్లు యొక్క ఈ యొక్క చాలా తగ్గుతుంది అన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.